గౌతమ్ మల్లిక కోసం మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా మల్లిక ఎక్కడా కనిపించకపోయేసరికి తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆఖరిలో ఒక గుడి దగ్గరకు వస్తాడు. గుడి దగ్గర ఉన్న మల్లికను చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నేను చూస్తున్నది నిజమేనా? నేను నిజంగానే మల్లికనే చూస్తున్నానా అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. చూసేసరికి అక్కడ ఉన్న మల్లికను చూసి అమ్మయ్య భగవంతుడా, ఇప్పటికైనా నా కూతుర్ని నువ్వు నాకు దక్కేలా చేసావా, thanks అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ మల్లిక దగ్గరికి వెళ్తాడు. ఇక మల్లిక పక్కనే రమ్య అలాగే అక్కడ ఉన్న బుజ్జి వాళ్ళిద్దరూ పడుకోవడం చూసి గౌతమ్ ఎలాగైనా సరే వాళ్ళ నుండి తప్పించి మల్లికాని తీసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య వాళ్ళైతే పడుకొని ఉంటారు. ఇక వాళ్ళు అలా నిద్రపోతూ ఉండగా అక్కడికి గౌతమ్ వచ్చి మల్లికాని ఎత్తుకుంటాడు. మల్లికాని ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది గమనించక బుజ్జి అలాగే రమ్య వాళ్ళిద్దరూ కూడా పడుకొని ఉంటారు. అలా వాళ్ళిద్దరూ పడుకొని ఉన్న సమయం చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే మల్లికాని ఎత్తుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మల్లిక కూడా అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉన్న మల్లికను తీసుకొని గౌతమ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక అక్కడికి రమ్ అక్కడ ఉన్న రమ్యకైతే ఒక్కసారిగా పక్కన మల్లిక మీద చెయ్యి వేస్తానని చెప్పి ఇలా చెయ్యి వేసేసరికి ఖాళీ స్థలం ఉంటుంది. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పాప లేదేంటి అని చెప్పి కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి అక్కడ మల్లిక లేకపోవటంతో తనైతే ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి అమ్మ మల్లిక మల్లిక అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మల్లిక లేకపోవటంతో అక్కడ ఉన్న బుజ్జి కూడా లేచి అమ్మ చెల్లేదమ్మా, చెల్లి లేదేంటి అని చెప్పి బుజ్జి కూడా అరుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా మల్లిక మల్లిక అంటూ వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక మల్లిక ఎక్కడా కనిపించకపోవటంతో వాళ్ళైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక మల్లిక ఏమైందో ఏంటో అని చెప్పి రమ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక బుజ్జి కూడా నా చెల్లెలేది, నా చెల్లెలు ఎక్కడ అంటూ తను కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక మల్లికను గౌతమ్ తీసుకువెళ్ళిపోయాడని రమ్య తెలుసుకోగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.